హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు మునక్కాయ ఫ్రైని చాలా ఈజీ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి చేశారంటే munakkaya Fry అస్సలు ముద్దగా రాదు, చాలా బాగా వస్తుంది. మునక్కాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినాలంటే ఇందులోకి యూజ్ చేసే పొడి చాలా ఇంపార్టెంట్. ఈ పొడి కానీ వేస్ట్ చేశారంటే munakkaya Fry చాలా టేస్టీగా ఉంటుంది. వద్దన్న వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారండి. మరి టేస్టీ మునక్కాయ ఫ్రైని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక మూడు మునక్కాయలు తీసుకున్నాను. వెయిట్లో చెప్పాలంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. ఫ్రెష్గా ఉన్న మునక్కాయలు తీసుకున్నారంటే ఫ్రైకి చాలా బాగుంటాయి. వాడిపోయినవైతే టేస్ట్ అస్సలు బాగోదండి. సో ఫ్రెష్గా ఉన్న మునక్కాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటేనే మనకు నమలడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న మునక్కాయలను పక్కన పెట్టుకొని ఇప్పుడు మునక్కాయలు ఉడికించుకోవడానికి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, చిన్న టీ గ్లాస్ నిండా సరిపోతుంది. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం మునక్కాయలు ఉడికించుకునేటప్పుడే సాల్ట్ వేసుకున్నామంటే సాల్ట్ మునక్కాయలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో వన్ విజిల్ రానివ్వాలండి. మరీ ఎక్కువ విజిల్స్ అస్సలు రానివ్వద్దండి. వన్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే మెత్తగా ఉడికిపోతాయి మునక్కాయలు. ప్రెషర్ కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం ఇక్కడ మునక్కాయ ఫ్రైలోకి కావాల్సిన పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మీరు కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళంటే ఇంకొక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మరీ ఫైన్ పౌడర్ చేశారంటే ఫ్రైస్ లేక అస్సలు బాగోదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మునక్కాయలు వన్ విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇందులోంచి ప్రెషర్ అంతా కూడా తీసేసి మూత ఓపెన్ చేసి ఒకసారి మునక్కాయలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. మునక్కాయలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చాయనుకోండి ఫ్రై అయితే ముద్ద ముద్దగా వస్తుంది. ఇప్పుడు ఈ మునక్కాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా వంపేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు munakkaya Fry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయను ఒకటి తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై అవ్వాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఉల్లిపాయ అంతా కూడా లైట్ గోల్డెన్ కలర్లో టర్న్ అవుతుందండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఉల్లిపాయ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకొని గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మునక్కాయలో ఉన్న తడంతా కూడా డ్రై అయిపోతుంది. అప్పుడు మనకు munakkaya Fry ముద్దగా రాకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మునక్కాయలో ఉన్న తడంతా కూడా చక్కగా డ్రై అయిపోయిందండి. ఇలా డ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పల్లీ పొడి కూడా యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాత మాత్రమే పల్లీ పొడి వేసుకోవాలండి. లేదంటే పల్లీ పొడి మొత్తం కూడా మాడిపోతుంది. పొడి వేసుకున్న తర్వాత గ్రేట్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవడం వల్ల మునక్కాయలకు పొడి అంతా కూడా చక్కగా పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఇలానే వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసి ఇచ్చారనుకోండి, ఫ్రై మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే వేడివేడిగా సర్వ్ చేసుకుని ఇలాగే తినేస్తామండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇదే వేలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రై చూస్తుంటేనే అసలు నోరూరిపోతుంది కదా, అస్సలు వద్దన్న వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయండి. అలాగే మరెన్నో సింపుల్ టేస్టీ healthy recipes కోసం మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.